ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఇప్పుడు మన కొంచెం ఎండలు బాగా ముదిరినాయి మళ్ళీ. అంటే ఆ మధ్య ఏదో మనకి వేసవకాలం వర్షాలు వస్తాయి కదా, అకాల వర్షాలు అంటారు, అట్లా వచ్చిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఓకే, వర్షాలు ఏం లేవు ఒక సిన్స్ 4 డేస్ నుండి. ఇప్పుడు మేమైతే సైట్కి బయలుదేరినాం అనమాట. లోకల్లో ఒక 2 పాయింట్లు ఉన్నాయి. ఆ 2 పాయింట్ల కోసం బండి అయితే లోడ్ చేసి పెట్టిన. అట్లానే నా బండి ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వాడినా కదా నేను సపోర్ట్ ట్రక్, అదే సపోర్ట్ ట్రక్ ఇప్పుడు నాతో అయితే వస్తుంది అనమాట. ఇక ఆ సపోర్ట్ ట్రక్ నా రిగ్ నాకే తీసుకుపోతున్నాను నేను. ఇక మరి కొద్దిసేపట్లో బయలుదేరుతాం. మనకు కొన్ని కేసింగ్లు వచ్చేది ఉంది. ఆ కేసింగ్లు వచ్చిన తర్వాత లోడ్ చేసుకొని బయలుదేరుతాం. రిగ్ మీద అయితే కొన్ని కేసింగ్లు అయితే లోడ్ చేసేసిన, సపోర్ట్లో టెంపరీ కేసింగ్ కూడా అయిపోయింది. ఇక బయలుదేరుతాను. ఇంకా నా బండిలో అయితే కేసింగ్లు అన్నీ లోడ్ చేసేసిన, ఇంకా మిగిలినది సపోర్ట్ ట్రక్లో లోడ్ చేయాలి. ఈ సపోర్ట్ ట్రక్లో ఒక టైర్ పంచర్ అయితే ఆ టైర్ ఎక్కిస్తున్నారనమాట. అట్లానే మా వాళ్ళు టైర్లు పంచర్ వేయించడానికి వెళ్ళారు. అతను వచ్చిన తర్వాత ఇక మేము ఇక్కడికి వెళ్ళి అయితే బయలుదేరుతాం అనమాట. ఇప్పుడు ఇంతకుముందు వాడిన సపోర్ట్ ట్రక్కే తీసుకోబోతున్నాను నేను. ఇదే లాస్ట్ ఇయర్ వాడిన. ఇటు వచ్చినోడు దాని డ్రైవర్ అనమాట.